Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Mega power star Ram Charan career లో ఇన్నాళ్లు ఊరమాస్ సినిమాలే చేస్తూ వచ్చాడు. అలాంటి సినిమాలు యావరేజ్ టాక్ తోనూ నలభై కోట్లు అవలీలగా దాటేసిన Ram Charan కి క్లాస్ లో మాత్రం పెద్దగా ఫాలోయింగ్ లేకుండా అయిపోయింది. కానీ dhruva సినిమాతో క్లాస్ ని మెప్పించిన Ram Charan ఇప్పుడు క్లాస్ లోనూ మంచి ఫాలోయింగ్ ను సొంతం చేసుకున్నాడు. కాగా ఇప్పుడు sukumar డైరెక్షన్ లో చేయబోతున్న సరికొత్త ప్రయోగం Ram Charan కి క్లాస్ లో మరింతగా ఫాలోయింగ్ ని పెంచే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. పక్కా కమర్షియల్ యాంగిల్లోనే క్లాస్ మూవీగా తెరకెక్కుతుందట ఈ సైంటిఫిక్ థ్రిల్లర్. ఈ సినిమాలో Ram Charan చెవిటివాడిగా కనిపించబోతున్న వార్తలు వాస్తవమే అని తేలాయి. కాగా చెవిటివాడు పల్లెటూరి నుండి సిటీకి వచ్చి ఓ ల్యాబ్ లో పనిచేస్తాడు. అక్కడ అతనిపై జరిగిన ఓ ప్రయోగం ఎలాంటి పరిణామాలకు దారితీసింది అనేది సినిమా కథగా చెప్పుకుంటున్నారు. కాగా వీటితో పాటు ఇది ఓ పునర్జన్మల కథ అని కాదు, ఇందులో Ram Charan డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నాడని ఇండస్ట్రీలో వార్తలు వస్తున్నాయి. సాదాసీదా సినిమా అనుకున్న చివరికి ఓ అతిపెద్ద ప్రయోగంగా మారడంతో ఇండస్ట్రీలో ఈ సినిమాపై ఉన్న హైప్ ఒక్కసారిగా పెరిగిపోయింది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.